రేపు గుడివాడలో సీఎం చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా అన్నా క్యాంటీన్ ప్రారంభించనున్నట్టు ఆంధ్రప్రదేశ్ మంత్రి నారాయణ స్పష్టం చేశారు. మంగళగిరిలోని అన్నా క్యాంటీన్ను మంత్రి నారాయణ పరిశీలించారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లను పునరుద్ధరిస్తున్నట్లు చెప్పారు. టీడీపీ ప్రభుత్వ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా నూట ఎనభై అన్నా క్యాంటీన్లను నడిపించడం జరిగిందన్నారు. పరిశుభ్రమైన వాతావరణంలో పేదలకు ఐదు రూపాయలకే భోజనం పెట్టామన్నారు. అన్నా క్యాంటీన్ చారిటబుల్ ట్రస్టుకు దాతల నుంచి విరాళాలు వస్తున్నాయని, ఇందుకోసం ప్రత్యేక బ్యాంకు ఖాతా తెరిచామని చెప్పారు నారాయణ.
చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్కి ముందు మాట ఇచ్చారు, ప్రభుత్వం రాగానే వెంటనే అన్నా క్యాంటీన్స్ ఓపెన్ చేస్తామని. సో వచ్చిన వెంటనే చేసిన ఐదు సంతకాల్లో ఇదొక సంతకం, అన్నా క్యాంటీన్స్. వంద రోజుల లోపల వీటిని స్టార్ట్ చేయాలని చెప్పటం మాకు ఆదేశించారు. అయితే వెంటనే దానికి సంబంధించి అధికారులకు ఆదేశించి అన్ని అన్నా క్యాంటీన్స్ మళ్ళా గతంలో ఎలా ఉన్నాయో ఆ విధంగా రూపుదిద్దాం. దాదాపు రెండు వందల మూడిట్లో నూట ఎనభై దాకా రెడీ అయినాయి. అయితే దీనికి ఫుడ్ సప్లై చేసేదానికి హరే కృష్ణ మూవ్మెంట్ వాళ్ళు యాక్చువల్గా టెండర్ వాళ్ళకి వచ్చింది. అయితే వాళ్ళకున్న కిచెన్ల యొక్క ఈరోజు ఉన్న కిచెన్లు తీసుకుంటే ఆంధ్రాలో పన్నెండు కిచెన్లు ఉన్నాయి. ఈ పన్నెండు కిచెన్లో ఒకేసారి ఈ రెండు వందల మూడు సప్లై చేయలేము. ఈ యొక్క ఆగస్టు పదిహేనవ తేదీ ఒక వందకు సప్లై చేస్తాం, మళ్ళీ ఆగస్ట్ ఎండింగ్కి బ్యాలెన్స్ చేస్తామన్నారు. దానికి ఓకే అన్నాం. రేపు పదిహేనవ తేదీ గుడివాడలో మధ్యాహ్నం లంచ్ లంచ్తో ముఖ్యమంత్రి గారు ఇనాగ్రేషన్ ఇవ్వబోతున్నారు. ఆగస్టు పదిహేనవ తేదీ గుడివాడలో లంచ్ తోటి యాక్చువల్గా దీన్ని ఇనాగ్రేషన్ చేస్తారు ముఖ్యమంత్రి గారు. నెక్స్ట్ డే మార్నింగ్ వన్ మిగిలిన తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది అన్నా క్యాంటీన్లో అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, ఎంపీలు, ప్రజానాయకులు అందరూ యాక్చువల్గా వాటిని స్టార్ట్ చేసి కంటిన్యూ చేయడం జరుగుతుంది.